నమస్కారం. మనము రెడ్డి రాజ్యాల చరిత్ర పుస్తకం సిరీస్ చేస్తున్నాము. మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు దీన్ని ఇంగ్లీష్లో రాశారు. తెలుగులో ఆర్ వెంకటేశ్వరరావు గారు చేశారు, అనువదించారు. సో దీని ప్రథమ ముద్రణ పోయిన వీడియోలో మన మల్లంపల్లి సోమశేఖర శర్మ అంటే ఈ బుక్ రాసినటువంటి, ఇంగ్లీష్ బుక్ రాసినటువంటి వాళ్ళ గురించి వివరించాను. ఇప్పుడు దాని కంటిన్యూషన్ చూద్దాం. సో దీన్ని ట్రాన్స్లేట్ చేసిన వారు ఆర్ వెంకటేశ్వరరావు. ప్రథమ ప్ర ముద్రణ ఎప్పుడు జరిగింది బుక్కు? జనవరి రెండు వేల నాలుగు. ద్వితీయ ముద్రణ రెండు వేల ఏడు. సో దీని ముఖపత్రంపై కనిపించింది ఏంటి అంటే కొండవీటి రెడ్డిరాజుల రాజలాంఛనం. రాజలాంఛనం ఒకటి ఉంటుంది. మన అప్పుడు మోడీ రాజలాంఛనం తీసుకున్నాడు చూసారు, చోళులది. అట్లా దీనికి ఒక రాజలాంఛనం ఒకటి ఉంటుందన్నమాట. సో దీన్ని ముద్రణ ఎక్కడ జరిగింది? శ్రీ కళాంజలి గ్రాఫిక్స్, హిమాయత్ నగర్, హైదరాబాద్. ఇప్పుడు ప్రకాశకులు చేసినటువంటి ముందు మాట ఏంటి? ముందు మాట ముందు మాటకు ముందు మా మాట ఏంటంటే, రెడ్డి రాజ్యాల గురించి, వివిధ రెడ్డి సంస్థానాల గురించి చరిత్ర గ్రంథాలు కొన్ని వెలువడ్డాయి. రెడ్డి రాజులకు సంబంధించి దాదాపు రెండు వందల శాసనాలు వెలుగు చూశాయి. చూడండి, ఒకటి రెండు కాదు, రెండు వందల శాసనాలు అంటే ఒకసారి చూడండి ఎంత ఎఫెక్టివ్గా వాళ్ళ పరిపాలన ఉండిందో, ఎంత వైడ్గా ఉండిందో చూడండి ఒకసారి. రెడ్డి రాజుల వివిధ ప్రాంతాల్లో నిర్మించిన ఆలయాలు, అపురూపమైన వాస్తు శిల్ప సంపద కొంత పరిచయమయ్యాయి. రెడ్డి రాజుల కళ, సాహిత్య పోషణ, వారి కాలం నాటి సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక స్థితిగతులు, వివిధ రాజుల వ్యక్తిత్వ విశేషాలు, వీటి గురించి చర్చించిన అపూర్వ పరిశోధన గ్రంథం మల్లంపల్లి సోమశేఖర శర్మ ఇంగ్లీష్లో రచించిన History of the Reddy Kingdoms. So ఇప్పుడు మనం ఈ బుక్ గురించి డిస్కస్ చేస్తున్నది దానికి మూలం ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఆ పుస్తకం History of the Reddy Kingdoms. ఎప్పుడు ఇది దే ఎప్పుడు ఏ టైం గురించి మాట్లాడుతుంది? సుమారు క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు వందల నలభై ఎనిమిది.
సో ఇదంతా ఢిల్లీ సుల్తాన్లు నార్త్ ఇండియాలో పరిపాలిస్తున్న టైంలో ఇదంతా. ఈ గ్రంథాన్ని నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రచురించింది. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. మా అఖిల భారత రెడ్ల సంక్షేమ సమాఖ్య పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై మూడులో పునర్ముద్రించింది. ఫస్ట్ ఏమో ఆంధ్ర విశ్వవిద్యాలయం, సో మళ్ళీ పునర్ ఇది చేసింది, పునర్ముద్రించింది రెడ్ల సంక్షేమ సమాఖ్య. ఇప్పుడు ఈ తెలుగు అనువాదాన్ని తెలుగు పాఠకులకు అందిస్తున్నాం. సో తెలుగు వాళ్ళ కోసం తెలుగులో తీసుకొచ్చారు. ఈ గ్రంథానికి ప్రధాన ఆధారాలు తామ్రశిలా శాసనాలు. సో ఇప్పుడు హిస్టరీ అంటే చరిత్రలో మనము కొన్ని వింటాం, తరతరాల నుంచి ఒక తరం నుంచి ఒక తరంకి వింటూ ఉంటాం. సో అందులో ఎంతవరకు నిజము, పూర్తిగా నిజము అని చెప్పలేము ఒకదాన్ని పట్టుకుని. అలాగే కొన్ని కథల రూపంలో అంటే వీరగాథల రూపంలో వస్తుంటాయి, అది కొంతవరకు వస్తాయి. తర్వాత కొంతమంది అప్పుడు చరిత్రలు కొంతమంది ఆస్థానంలో ఉన్న వాళ్ళు కొంచెం రాస్తారు. సో అది ఆస్థానంలో ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ రాజుకు అనుకూలంగా రాసుకుంటారు. సో దాన్ని కొంతవరకు తీసుకోవచ్చు. సో ఇవన్నీ కలిపి చూసుకొని ఎప్పుడైనా చరిత్రని నిర్ధారించుకుంటారు అన్నమాట. సో తామ్రశిలా శాసనాలు, శాసనాలు అంటే ఇంకా రాయి మీద చెక్కి ఉంటారు, తామ్ర దీని మీద ఉంటుంది కాబట్టి ఎప్పటికీ ఉండిపోతాయి. అలాగా సంస్కృతాంధ్ర సాహిత్య రచనలు రచనలు సో కొంతమంది అప్పుడు అప్పుడున్న కవులు రచయితలు వాళ్ళ రచనల్లో ఆనాటి దాని గురించి ఇండైరెక్ట్గాను డైరెక్ట్గాను ప్రస్తావిస్తారు. ముస్లిం చరిత్రలు వాళ్ళు రాసుకున్న చరిత్రలో కూడా ఉంటుంది. విదేశీ రచనలు, విదేశీయులు వచ్చిపోతుంటారు కదా, చూసి సంచారం చేసి వెళ్తుంటారు కదా. పరంపర గాథ కథలు, రాజమహేంద్రవరం, కొండవీడు, కందుకూరు రాజ్యాల రాజకీయ చరిత్రను గురించి ఈ ఆధారాలు విశేష సమాచారాన్ని సమకూర్చాయి. సాహిత్యం, రూపకం, నాట్యం తదితర కళలను రెడ్డిరాజులు ప్రోత్సహించారు. శైవ మతాన్ని అభిమానించారు. శ్రీశైలం వారికి ప్రాణం.
ఈ గ్రంథంలో దాదాపు నూట ఇరవై ఐదు సంవత్సరాల రెడ్డి రాజ్యాల కాలంలోని సమాజ చరిత్ర చిత్రణ కనిపిస్తుంది. తెలుగు అనువాదంలో కొన్ని చిక్కులు అనివార్యంగా ఎదురయ్యాయి. వాటిలో ముఖ్యమైనవి అధోజ్ఞాపికలు. ఇంగ్లీషు పునర్ముద్రణ ఆధారంగా చేసిన ఈ అనువాదంలో అధోజ్ఞాపికల సంఖ్యాక్రమంలో తేడాలు వచ్చాయి. అనువాదంలో వీలైనంత మేరకు వాటిని సరిచేయగలిగాం. ఇంకా అక్కడక్కడ కొన్ని లోపాలు ఉండవచ్చు. విజ్ఞులు ఈ లోపాలను మా దృష్టికి తెలిస్తే ముద్రణలో సవరించగలమని విజ్ఞప్తి. ఇంగ్లీషు పునర్ముద్రణకు మా ఆత్మీయులు ప్రొఫెసర్ కె తిమ్మారెడ్డి గారు సహకరించారు. వారికి మా కృతజ్ఞతలు. అపురూపమైన ఆ కాలం నాటి అవశేషాలు, ఛాయాచిత్రాలు ఆంధ్ర విశ్వ విశ్వవిద్యాలయ ప్రచురణలో కానీ మా పునర్ముద్రణలో కానీ లేవు. అవి తెలుగు అనువాదానికి మరింత వన్నె తెస్తాయని కొత్తగా చేర్చాం. వాటిని ఇచ్చి తోడ్పడిన వారు స్టేట్ ఆర్కియాలజీ శాఖ వారు వాస్తుశిల్పి వాచస్పతి డాక్టర్ ఈ శివనాగిరెడ్డి గారు. వారికి మా కృతజ్ఞతలు. శివనాగిరెడ్డి గారు ఫేమస్. ఈ తెలుగు అనువాద గ్రంథాన్ని చక్కగా అచ్చువేసి అందించడంలో ఎంతో తోడ్పడిన వారు Visalaandhra deputy general manager P Rajeswara Rao గారు. వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ అనువాదాన్ని సరిచూసి చక్కని సూచనలిచ్చిన వారు ప్రొఫెసర్ కె విశ్వనాథరెడ్డి గారు. వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ఇంత పెద్ద గ్రంథాన్ని సకాలంలో తెలుగులోకి అనువదించడ అనువదించిన వారు ఆర్వీఆర్ ఆర్ వెంకటేశ్వరరావు. వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎంత చిన్న పనికి అయినా ఎంతోమంది సహకారం అవసరమవుతుంది. అలాంటిది ఇంతటి మహత్తర గ్రంథం సంగతి చెప్పనే అక్కర్లేదు. మా ఈ కృషిలో పరోక్షంగా, ప్రత్యక్షంగా తో తోడ్పాటునందించిన అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మాది ప్రధానంగా సంక్షేమ సమాఖ్య. సమాజంలో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడమే మా ప్రధాన లక్ష్యం. బాలలు మొదలు వృద్ధుల వరకు అవసరమయ్యే సామాజిక సేవా కార్యక్రమాలను చేపట్టడం మా ఆశయం. పుస్తక ప్రచురణ మాకు కొత్త. ఇది మాకు అనుభవం లేని రంగం.
అయినా ఆంధ్రుల చరిత్రలో ఒక ప్రధాన ఘట్టాన్ని చక్కగా అందించిన మల్లంపల్లి వారి రచనను తెలుగు పాఠకులకు అందించాలని సంకల్పించి ఈ పనికి నడుం కట్టాం. మా ఈ కృషిని తెలుగు ప్రజానీకం ఆదరించి ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాం. మీ తోడ్పాటుతో భవిష్యత్తులో ఇలాంటి కర్తవ్యాన్ని మరింతగా నిర్వర్తించగలమని ఆశిస్తున్నాం. మరొకసారి అందరి చేయూతని అర్థిస్తూ ప్రకాశకులు. సో ఈరోజు సిరీస్లో మా మాట అంటే వీళ్ళు పబ్లిష్ చేసిన వాళ్ళు సంక్షేమ సంఘం వాళ్ళ గురించి మనం చర్చించుకున్నాం. సో ఇది ఇది రెండో సిరీస్. వచ్చే దాంట్లో ముందు మాట చూద్దాం, తర్వాత ఇంకా స్లోగా డెప్త్గా వెళ్దాం. నమస్తే.